సో రైతులందరికీ నమస్తే, మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం కదిరి సంతలో అయితే ఉన్నాం అనమాట. ప్రతి మంగళవారం సంత జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతుంది అనమాట. సో ప్రతి మంగళవారం జరుగుతూనే ఉంటుంది కాబట్టి. సో ఇది డిస్టిక్ వచ్చేసి ముందు అనంతపూర్ డిస్టిక్ ఉండే, ఇప్పుడు పుట్టపర్తి డిస్టిక్, కదిరి తాలూకా అండి. రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. సో కదిరి రైల్వే స్టేషన్ దిగినా కూడా పక్కనే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కూడా ఒకసారి సంతకైతే విజిట్ చేయొచ్చు. సో ఈ వారం సంతలో ఏ విధంగా రేటు ధరలు ఉన్నాయి, ఏ విధంగా నడుస్తూ ఉందని చెప్పేసి నేను ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, సో సంతలోకి అయితే వెళ్ళిపోదాం. ఆ వీడియోలో ఏ విధంగా పడుతున్నాయి, అలాగే ధరలు ఎంత ఉన్నాయో కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తా. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఒకసారి చూసుకోవచ్చు, ఇది కదిరి సంత అనమాట. సో ఇది ఎంట్రన్స్ రైట్కి వస్తే ఇక్కడ మీకు మొత్తం అన్ని కూడా మేకలు పోతులు అయితే అవైలబుల్ ఉంటాయి. సో ఒకసారి ఈ సంతలో వెళ్ళేసి మేకలు పోతులు ఏ విధంగా నడుస్తున్నాయి మొత్తం కూడా అడిగేద్దాం. సో ఈ వారం చాలా వచ్చినాయి, పెద్ద పెద్ద మేకలు, పెద్ద పెద్ద పోతులు వచ్చినాయి. ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం, ఏ విధంగా ధరలు నడుస్తున్నాయి ఏం కదా అని చెప్పి చూసుకోవచ్చు. పెద్ద పెద్దవి అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి అడుగుదాము, మనకు తెలిసిన అని అనమాట. అడుగుదాము. ఏనా ఎట్ట ఉన్నాయా, బాగున్నావా? ఎట్లా చెప్పినా ఇది పోతు? తల 26,000. సో ఒక్కొక్కటి వచ్చేసి 26,000 చెప్తానండి, 26,000. 26,000 ಹೇಳ್ತಾರೆ, 26,000 రూపాయలు బోల్రీ. సో 26,000. సో చాలా బాగుంది. మాంసం పరంగా చూసుకున్నట్లయితే ఒకసారి అడుగుదాం. ఎంత 30 కేజీలు పడుతుందా? 33, 35. సో 33, 35 కేజీలు దాకా అయితే పడవచ్చు మాంసం అయితే చెప్తున్నారు. ఓకే, వీటి పక్కన చూసుకున్నట్లయితే ఇంకా కొన్ని పోతులు అయితే ఉన్నాయన్నమాట. సో అన్నీ కూడా 4 పోతులు, పెద్ద పోతులే ఉన్నాయి. సో ఆయన కొద్దిగా బిజీగా ఉన్నట్టున్నాడు. ఏం పెద్ద ఆయన ఎట్లా చెప్పిన జత అయ్యా?
18,000 చెప్తాను.
జత 18,000. సో జత వచ్చేసి 18,000 చెప్తాను ఫ్రెండ్స్. 18,000, 18,000 వెళ్తారు. 18,000 రూపాయలు బుల్రిన్ జోడ. సో చూసుకోవచ్చు, బాగానే ఉన్నాయి, కొద్దిగా మీడియం సైజ్ అన్నీ కూడా. ఇక్కడ చూసుకున్నట్టయితే బీడీ వాసన వస్తుంది. ఇది దోస్తి అనమాట. దోస్తి అంటే ఎట్లుండాలన్నమాట. ఈయన బీడీ పెట్టుకుంటే ఆయన అంటిస్తున్నాడు అట్లా దోస్తి. ఎటు చెప్పినాప్ప జత? జత ఎట్లా చెప్తాయా? 20యా? పక్కన పక్కనే ఆయన 18 అంటే నువ్వు 20 చెప్పినాలే 20,000. సో జత చూసుకున్నట్టయితే 20,000 చెప్తాను ఫ్రెండ్స్. 20,000, 20,000 వెళ్తారు. 20,000 రూపాయలు బోల్రీ జోడ 20,000 వెళ్తారు. మాంసం పరంగా చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి వచ్చేసి 13 కేలు, 15, 14, 13 కేలు అయితే పడవచ్చు అనుకుంటాను. ఓకే, ఇంకా పక్కన అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. సో ఒకసారి సంతలో ఈ పొట్టేలు కూడా అల్లరి పుట్టిస్తాను. ఓకే, నేను ఎటు చెప్పినాను మూడు?
ఏమిస్తావునా?
సో ఈ మూడు చూసుకున్నట్టయితే 24,000 అయితే చెప్తానండి జత. సారీ, మూడు 24,000, 24,000 ಹೇಳ್ತಾರೆ.
పోతు పిల్లగానే.
24,000 రూపాయలు బోల్రీ, 24,000 ಹೇಳ್ತಾರೆ. ఒకసారి పిల్ల అమ్ముతున్నారు చూద్దాం.
ఎంత ఇచ్చినా?
ఎంత ఇచ్చినావా?
ఎంత ఉంది ఆడ?
2600 ఇచ్చినావాడ.
ఇంకేమి ఇవ్వాలనా?
బాగా ఇచ్చినావు నాన్న.
ఇంకేమి ఇవ్వాలి నాయనా?
నా న్యాయంగా 3700 ఇస్తావా? పోతు పిల్ల అది.
పోతు పిల్లనా?
పోతు పిల్ల అనేది
2700.
ఇంకంతే పెట్టు. ఈ సరిపోతుందిలే.
కొనడం లేదు నాన్న.
పోతు పిల్లనా 2700.
బాగా అడిగాడు నాన్న. పాలదాకి పిల్ల కాదన్నది, మేపు కూడా తింటుంది.
మేపు తింటుందనే పట్టుకుంటాండేది.
సో 2700 ఇస్తున్నా కూడా దీన్ని తీసుకోవట్లే.
కానీలేనా?
యో
నూరియా పెద్దనా ఇయ్యా.
పోనీలే, ఇంక నూరు ఇచ్చేసి
ఇయ్యలే. ఏ వాళ్ళు తన్నద్దే
ఇయ్యా అందా.
ఇచ్చేయి.
లెక్కిస్తారు, తంతారు వాళ్ళు.
పెద్దనా ఇక్కడ ఇచ్చినా చూడు, లెక్క చూడు, లెక్క ఎంచుకోయా.
ఎంతనా?
8 ఇచ్చినారులే, పెట్టుకో.
ఎంత?
2008.
ఇయ్యలే.
యో పెట్టుకో.
ఇయ్యలే సార్, మాకు రాలేదు.
యో పోనీలే.
ఇయ్యలేనా? మనకు రాలేదు, మనకు వస్తాడు, మనం ఇవ్వాలనా? పోతు పిల్ల అనేది
సో 2000 పో కదా బాగానే
ఏం రంగుమైన పిల్లలు కొట్టింది బాగా పెట్టావు ఫోటో, నా ఫోటో కూడా పెట్టావు యూట్యూబ్లో.
పెట్టినాలే, పో బాగానే. నువ్వు అంత మనిషి
3300 కొని వాళ్ళకు 2000 ఇస్తారా?
అంత లెక్క ఎవరు పెట్టమన్నారు నేను? సో ఒకసారి చూసుకోండి. మేక పిల్ల, మేక పిల్ల ఇది దిందేనా పిల్ల? ఏమన్నా బాగున్నారా? ఎంతనా? 15.5. సో 15,500 చెప్తున్నానండి. 15,500 రూపాయలు వెళ్తారు. 15,500. మేక పిల్ల 8,000. సో 8,000 మాత్రమే ఫ్రెండ్స్. సారీ, ఏదో అనుకోని చెప్పేసిన నేను. ఏమండి బాగున్నారా? ఎట్లా చెప్తున్నారు ఈ పోతు? 18,000. సో ఈ మేక ఈ పోతు చూస్తున్నట్టయితే 18,000 చెప్తున్నారండి. 18,000, 18,000 వెళ్తారు. 18,000 రూపాయలు బోల్రీ. సో మాంసం ఎంత? 23, 25 కిలో, 20 కిలో వస్తుందండి. 20 కిలోలు మాంసం అయితే పడవచ్చు అంటున్నారు. దీనిదేనా పిల్ల ఇది? ఇదెంత అండి? 15,000. ఇది 15,000 అంట. సారీ, ఆయన ఇది అనుకొని చెప్పేసినాడు 15,000 అప్పుడు. సో అది 8,000, ఇది 15,000. ఓకే. సో చాలా వచ్చున్నాయి ఈ వారం కూడా. సో బట్ ఏమంటే కనపడట్లా. ఎట్లా చెప్పినా ఇది?
22,000 చెప్పినా.
22,000. సో 22,000 చెప్తున్నారండి. 22,000 ಹೇಳ್ತಾರೆ. 22,000 రూపాయలు బోల్ని. 23, 22,000 వస్తుంది. 25 కేలు అన్నా? 20 కేలు వస్తుంది. 25 రాదంట, 20 కేలు అయితే రావచ్చు అంటున్నారు. సో 25, 20, సో 20 కేలు అయితే రావచ్చు అంటున్నారు. ఓకే చూద్దాం. ఏం బా అమ్మడాలి మేక ఇది ఎంత చెప్పినా బా?
20,000. పోతులేనా రెండు? ఇది పోతు, ఇది కోదమా అంట. 20,000 చెప్తున్నాడు. ఓకే ఓకే, ఇది పోతు, ఇది కోదమా. మేక 20,000 చెప్తానండి. 20,000. 20,000 ಹೇಳ್ತಾರೆ, 20,000 రూపాయలు బోల్రీ. 20,000. సో ఊరికే సంతలో అల్లరి పడేసాను. ఏం పెద్ద బాయ్, ఎటు చెప్పినా రెండు?
రెండు 6,000.
6,000. సో ఈ రెండు వచ్చేసి 6,000 చెప్తానండి, 6,000. ఏయ్ రెండు 6,000 ఇవి. ఏం పెద్దయినా బాగున్నావా? ఎటు చెప్పినావు ఏం కదా తప్ప?
నాలుగునా 43,000 చెప్తే.
4 43. బా, ఇంకో 1000 వేసింటే 44 అయిపోయినా.
వద్దు వద్దు వద్దు, అంతే.
ఒకటి 11,000. 43 చాలంటావా? సో నాలుగు వచ్చేసి 43,000 చెప్తున్నాడు అండి. 43,000. 43,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 43,000 రూపాయలు బోల్రీ. సో చార్ బి. సో నాలుగు 43,000. స్వామి సాంచరణం స్వామి, ఎట్లా స్వామి జత? తల 10,200. సో తల వచ్చేసి 10,200 చెప్తానండి. 10,200. 10,200 రూపాయలు వెళ్తారు. 10,200 రూపాయలు బోల్రీ జోడ సరే ఏకేక. సో ఒక్కొక్కటి 10,200. సో చూసుకోండి. ఎంత పడేది స్వామి ఒక్కొక్కటి మాంసం స్వామి? 14-15 కేలు. సో 14-15 కేలు మాంసం అయితే రావచ్చు అయితే అంటున్నారు. సో ఒక్కొక్కటి చూసుకోండి.
కేజీలో
ఇంకా పక్కన చూసుకోండి. లే ఒకటి 20 వస్తుంది.
కాదు, 12 కేజీలు కాడికి చెప్పు, 11 కేజీలు కాడికి చెప్పు.
వస్తుందిలే అయ్యా, ఇది వస్తుంది, కొంచెం తక్కువ పడుతుంది అంతే. అట్లా ఇది వస్తుంది 15, అది తక్కువ పడుతుంది. ఇక్కడ చూసుకుందాం, పెద్ద పెద్ద పోతులే ఉండే. మా ఏంపా ఎట్టెట్టున్నారు ఏం కదా? ఏం పోతులు లేవే. సో ఈ మూడు వచ్చేసి 20,000 చెప్తున్నారు. 20,000. 20,000 వెళ్తారు. తీసినాలే, అందరికీ అందరూ వస్తారు. ఎవరు ఆయన? 20,000 20,000 వెళ్తారు. 20,000 రూపాయలు బోల్రీ తీన్ బి. ఎంతకి లాస్ట్? తగ్గించి ఇచ్చేయాలి అంతే. ఇంకా ఇంకా 16-17కి. ఏట్లు చెప్పినా రెండు?
23 చెప్పినానా?
ఏం ఇది కుండుతుంది నీ అక్క? హే దమ్మలకు గుద్దు అట్లే, ఎందుకులే చూద్దాం, గుద్దు అట్లే. ఎట్లా చెప్పినా జత?
23 చెప్పినానా?
జత 23. కోసుకునేకి ఇంకా తరం రావు, ఇంకా కోసుకునేకి తరం రావు. దీనికైతే అయిపోయింది, బాణం అయిపోయింది. 23,000 చెప్తాను ఫ్రెండ్స్. 23,000. 23,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 23,000 రూపాయలు బోల్రీ. ఒకసారి మనం పెద్ద ఆయన ఆడ పట్టుకున్నాడు. ఒకసారి పెద్ద ఆయన దగ్గరికి అయితే వెళ్దాం, ఏ విధంగా చెప్తున్నాడు ఏం కదా అనేది. ఏం పెద్ద అయినా బాగున్నావా? ఎట్లా చెప్పినా రండి?
30,000. సో ఇవి రెండు వచ్చేసి 30,000 చెప్తాను ఫ్రెండ్స్. 30,000. 30,000 రూపాయలు బోల్రీ. అడుగుతానవా? 25 అడుగుతాను. లాస్ట్ ఫైనల్ ఎంత? Final rate
9.5, 40, 39.5, 39.5.
39.5.
జతనా?
ఇంకా 10,000 ఎక్కిస్తానులే.
మేమేం దానికి వేస్తాను పోయి.
సో ఫైనల్ వచ్చేసి 29.5 అంటుండు. ఏదో వీళ్ళు అంతా అల్లరా. అయ్యి ఈ అక్క కొట్టుకుంటాయి. ఇంక వీడి పక్కన చూసుకున్నట్టయితే ఏం పెద్దయినా ఎటు చెప్పినా ఏం కదా జత
అయ్యా 17.5తో చెప్పు.
17.5. సో ఇది వచ్చేసి జత 17.5 ఫ్రెండ్స్. 17,500, 14,500 రూపాయలతో 17,500 రూపాయలు బోల్రీ. ఓకే, ఇవి చూద్దాం. మనీ అన్నా ఎటు చెప్పిన జత 21. ఇవి వచ్చేసి జత 21 చెప్తున్నా అండి. మన కదిరి సంతలో ఇవి 21,000, 21,000. బిస్పో 1,000 రూపాయలు బోల్రీ. బాగున్నాయి పోతులన్నీ కూడా ఇవి 21,000. ఓకే, ఇంకా మనం చూద్దాం పక్కన ఏ విధంగా ఉన్నాయి రేట్లు అని చెప్పేసి. ఏనా ఎటు చెప్పినా ఈ రెండు
34 చెప్పినా.
34. సో ఈ రెండు వచ్చేసి 34,000 అయితే చెప్తానండి. 34,000. తీసుకో 4,000, 34,000 వెళ్తారు. సో మాంసం పరంగా చూసుకుంటే ఒక్కొక్కటి నాకు తెలిసి 18 కేలు ఎంత 18 కేలు 20 కేలు పడుతుందా మాంసం ఒకటి? అది తక్కువ పడుతుందిలే,
16 పడుతుంది.
16. ఓకే, ఇంకా పక్కన చూద్దాము. నేనే ఎట చెప్తే ఇది బా ఏమి ఎవరు అనుకుంటే ఎట చెప్పినా ఏం కదా?
9,000 చెప్పిన.
9,000. రోజు తగ్గించు.
9, 8.5.
8.5. రోజు తగ్గించంటే 500 తగ్గించేదా? సో 9,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇవి ఫైనల్ రేట్ ఎంత?
ఫైనల్ 8.5.
8.5 ఫైనల్. 500 కాడ బేరం పెట్టుకునేవా?
లేదు, ఇంకా తగ్గేది ఉండదు.
తగ్గేదేలే, ఇంకా తగ్గడంటపా, తగ్గేదేలే చెప్తున్నాలే వాళ్ళకి.
తగ్గని చెప్పు వాళ్ళకు బాగా చెప్పు.
సో ఇవి రెండు అయితే ఒకసారి అడుగుదాము. ఏం బా ఎటు చెప్పినా రెండు?
చెప్పినాను, చెప్పేది బేరం చెప్పు.
13,000 చెప్తాను అండి ఒక్కొక్కటి.
నీ చెత్త పట్టుకొని టీవీలో కూడా పడతావా?
పడతావులే. 13,000 అంట ఫ్రెండ్స్. 13,000, 13,000 వెళ్తారు వందు. ఏనా బాగున్నారా? ఏం తేలేదా ఎక్కువ? ఇది ఒకటి ఒకటి ఎంత చెప్పినా అది?
15,000.
15,000. పిల్లలు ఏం లేవా?
లేవు పిల్లలు.
సో కట్టి కట్టి ఈయనైందా? సో 15,000 చెప్తాను ఫ్రెండ్స్ మేక. ఈయనేదంట ఇప్పుడు ఈయనైంది ఇది మేక.
ఓకే, ఇంకా పక్కన చూద్దాం మనము. అయినా ఎటు చెప్పినా రెండు?
13.5 చెప్పిన.
13.5. సో 13,500 చెప్తానండి. 13,500, 13,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 13,500 రూపాయలు బోల్రీ. సో చూసుకోవచ్చు, రెండు కూడా పోతులే. సంతలో భయంకరమైన పోతులు, పొట్టేళ్ళు, పోతులు అన్నీ ఉన్నాయి. అయినా ఎటు చెప్పినా ఈ రెండు? 20,000. ఓయమ్మ, ఈ రెండు వచ్చేసి 20,000 చెప్తాను ఫ్రెండ్స్. 20,000, 20,000 ಹೇಳ್ತಾರೆ. 20,000 రూపాయలు బోల్రీ. ఎంత, 10 కేలు వస్తుందా ఒకటి? 14 కేలు వస్తుంది. 14 కేలు వస్తుందంట ఫ్రెండ్స్. ఓకే, మనము ఎక్కువ అడిగితే వాళ్ళు తక్కువ చెప్తారు, లేకుంటే తక్కువ అడిగితే ఎక్కువ చెప్తారు కొంతమంది. సో చూసుకుంటే ఇది. తర్వాత దీని పక్కన చూసుకున్నట్టయితే ఎటు చెప్పినా ఇది అమరాల మేక? 25. రెండు పోతులేనా? సో రెండు పోతులే అంట అమరాల మేక. 25,000నా? 25? 25,000 చెప్తాను ఫ్రెండ్స్. 25,000, 25,000 ಹೇಳ್ತಾರೆ. 25,000 రూపాయలు బోల్రీ. రెండు పిల్లలు దాని అంట ఇవి అమరాల మేక. అయ్యి అది అమరాల మేకేనా? అదే చెప్పినానా? 22. సో అది కూడా అమరాల మేక 22,000 చెప్తున్నాడు. 22,000. ఇది పోతేనా మరకేనా? ఇదే చెప్పినా? దాని పిల్లనా? అదే చెప్తే 16. ఈ పిల్లను అది ఇదిను ఆ పిల్ల అదిను ఈ పిల్లను ఆ మేక 16,000 అంట ఫ్రెండ్స్. 16,000, 16,000 వెళ్తారు. ఓకే, ఇంకా మనం పెద్ద మనవా సరే ఎటు చెప్పినా కాదు అంతే. ఓకే ఫ్రెండ్స్, ఆయన కొద్దిగా బిజీగా అయితే ఉండనమాట. సో ఇవైతే అడిగి చూద్దాం. ఏం పెద్ద ఎటు చెప్తే మూడు?
31,000 చెప్పిన. 31,000 చెప్పిన.
31. సో ఈ మూడు వచ్చేసి 31 చెప్తున్నాడు అండి ఈ పెద్ద ఆయన. 31,000, 31,000 ಹೇಳ್ತಾರೆ. తీసిపోయి 1,000 రూపాయలు బోల్రీ. 31,000 ಹೇಳ್ತಾರೆ. సో నేను ఎటు చెప్తాను నా బాగున్నారా? ఎట్లా చెప్తాను పిల్ల మేక?
ఇది నా రెండు పిల్లలు రెండు మేకలు వచ్చి 25,000.
రెండు పిల్లలు రెండు మేకలు 25,000. సో రెండు పిల్లలు రెండు మేకలు 25,000, 25,000 చెప్తానండి. 25,000 వెళ్తారు. నాలుగు ಎರಡು ಚಿಕ್ಕದು ದೊಡ್ಡದು 25,000, 25,000, 25,000. ఏం పెద్దయినా బాగున్నావా? చాలా రోజులు అయిపోయి పట్టుకో నువ్వు. ఎటు చెప్పిన మేక పిల్ల? 12,000. పోతు పిల్లనేనా? సో మేక పిల్ల వచ్చేసి 12,000 చెప్తానండి. 12,000, 12,000 చెప్తానండి. 12,000, 12,000 వెళ్తారు. 12,000 రూపాయలు బోల్రీ. ఓకే పెద్ద బస్సా.
ఓకే ఫ్రెండ్స్, ఇంతటి వరకు అయితే ఒక వీడియో అయితే నేను కట్ చేస్తాను. సో ఆటి నుంచి ఇక్కడ వరకు అయితే అయింది. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక వీడియో అయితే నేను తీయాల్సి ఉంటుంది. ఓకే, ఇంకొక పార్ట్ 2 వీడియోలు అయితే నేను చూపిస్తాను. అందరికి మధ్యాహ్నం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.